వృషభ రాశి వారిలో కన్యా రాశి వారికి నచ్చే విషయం ఏంటంటే సర్దుకుపోయే స్వభావం అండి. దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. మొండివారే కాదనట్ల, కానీ వృషభ రాశి వారు కుటుంబం అంటే ప్రాణం ఇస్తారండి. ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తారు, ఎక్కువగా కష్టపడతారు. కన్యారాశి వారు శారీరకంగా ఎక్కువగా కష్టపడలేరండి, ఊరికే అలసిపోతారు. కానీ వృషభ రాశి వారు అలా కాదండి. ఒకవేళ వారు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా ఆ పనులు చేస్తారు, మళ్ళీ ఇంటికి వచ్చి కూడా ఏదో ఒక పని చేస్తారు. వృషభ రాశి వారికి శారీరకంగా పనులు చేసే విషయంలో చాలా ఓపిక ఎక్కువ. ఈ కన్యారాశి వారేమో కష్టపడే వారికి బాగా వాల్యూని ఇస్తారండి, బాగా విలువని ఇస్తారు. కానీ ఎక్కువగా వాదిస్తారు. కన్యారాశి వారిలో వాదన స్వభావం ఎక్కువగా ఉంటుందండి. ప్రతి విషయంలో కాకపోయినా కొన్ని విషయాల్లో అలానే ఎందుకు చెయ్యాలి, ఇలానే ఎందుకు చెయ్యాలి, లేదా ఒకవేళ వృషభ రాశి వారు వారి ఫ్రెండ్స్కి కానీ లేదా ఇతరులకు ఏదైనా విలువైన వస్తువులు ఇవ్వటం కానీ డబ్బులు ఇవ్వటం కానీ చేశారనుకోండి, వారికి అలా వస్తువులు ఇచ్చేసావు, డబ్బులు ఇచ్చేసావు, వారిని నమ్మవచ్చా అన్నట్లుగా ప్రశ్నలు వేస్తారు. నిజానికి సహాయం చేయొద్దు అని వీరి ఉద్దేశం కాదండి. భయం ఉంటుంది కన్యారాశి వారికి. ఇతరుల చేతుల్లో మోసపోతామేమో అన్న భయం ఉంటుంది. అందరినీ నమ్మరు వీరు. ఎందుకంటే కన్యారాశి వారి జాతకం ప్రకారం చిన్నప్పటి నుండి వారి లైఫ్లో ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా సరే, అంటే ఎవరైనా వీరిని బాధ పెట్టడం కానీ లేదా ఎవరి వల్లైనా వీరు మోసపోయినట్లయితే అది బలంగా గుర్తుపెట్టుకుంటారండి. చిన్నప్పటి నుండి జరిగిన ప్రతి విషయాన్ని కన్యారాశి వారు గుర్తుపెట్టుకుంటారు. ఉదాహరణకు వృషభ రాశి వారిని ఎవరైనా మోసం చేశారనుకోండి, మళ్ళీ రెండో వ్యక్తి వచ్చి సహాయం అడిగితే అందరూ అలా ఎందుకుంటారులే, అందరూ నన్ను మోసం చేస్తారా ఏంటి, అందరూ అలా ఎందుకుంటారులే అని మళ్ళీ సహాయం చేస్తారు. అదే కన్యారాశి వారికి అటువంటి ఇన్సిడెంట్ అనేది ఎదురైంది అనుకోండి, రెండో వ్యక్తికి సహాయం చేసే విషయంలో జంకుతారు. ఎందుకంటే వీరికి జరిగిన ఇన్సిడెంట్ అనేది వీరి బ్రెయిన్ లో ముద్ర పడిపోతుంది, రెండోసారి ఆ ధైర్యం చేయలేకపోతారు. కాబట్టి వీరు చిన్నప్పటి నుండి జరిగిన ప్రతి విషయాన్ని ఒక అనుభవం లాగా తీసుకుని ఫ్యూచర్లో జాగ్రత్త పడే స్వభావం కాబట్టి వారి జీవిత భాగస్వామిని ప్రతి విషయంలో వీరిని నమ్మవచ్చా, వారిని నమ్మవచ్చా, వారికి వస్తువులు ఇవ్వవచ్చా అన్నట్లుగా కొద్దిగా విసిగిస్తూ ఉంటారండి. అతి జాగ్రత్తగా చెప్పవచ్చు. ఎందుకంటే అంత సామాన్యంగా కన్యారాశి వారు ఎవ్వరిని నమ్మరు, చాలా అనుమానం ఎక్కువ. అది వృషభ రాశి వారిని కాస్త చికాకు పెడుతుందండి.
అయితే ఇద్దరూ కష్టజీవులేనండి, ఇద్దరిది కష్టపడే స్వభావమే. ఒక పక్క కన్యారాశి వారు కష్టపడతారు, ఇంకొక పక్క వృషభ రాశి వారు కూడా ఎక్కువగా కష్టపడతారు. కాబట్టి వీరిద్దరికీ వివాహమైన తర్వాత వైవాహిక జీవితంలో వృషభ రాశి వారి మొండితనం వల్ల, లేకపోతే కన్యారాశి వారి చిన్న పిల్లల మనస్తత్వం వల్ల, విసిగించే మనస్తత్వం వల్ల, అందరినీ నమ్మని మనస్తత్వం వల్ల వీరిద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా, చిన్న చిన్న క్లాషెస్ వచ్చినా సరే కలిసికట్టుగా పైకి ఎదుగుతారండి. ఇందులో ఎటువంటి సందేహము లేదు. మంచి మ్యాచే వీరిది. కన్యారాశి వారు వృషభ రాశి వారు వివాహం చేసుకోవాలి అనుకుంటే నక్షత్రాలను కూడా చూసుకుని చక్కగా వివాహం చేసుకోవచ్చు. అయితే చాలా మంది గురుబ్రహ్మ ప్రేక్షకులకు ఒక సందేహం వస్తుందండి, రాసులు బట్టి కంపాటబిలిటీ చూస్తున్నాం కదండి, మరి నక్షత్రాలు ఎందుకు అని అడుగుతున్నారు. మెయిన్ గా మీరు చూడవలసినదే నక్షత్రాలండి. నక్షత్రాలను బట్టి కంపాటబిలిటీ చూసేటప్పుడు అష్టకోట గుణమేళాన్ని చూస్తారు. అష్ట అంటే 8 అని అర్థం. వర్ణకూటం, వశ్యకూటం, తారాకూటం, దినకూటం, రాశికూటం, నాడీకూటం, ఇలా 8 కూటాలను చూస్తామండి. 36 పాయింట్లకు గాను ఎన్ని పాయింట్లు వచ్చాయో క్యాలిక్యులేట్ చేస్తాం. 18 పాయింట్ల కంటే ఎక్కువ వచ్చినాయి అనుకోండి, వివాహానికి అనుకూలం. అష్టకూటాన్ని చూసే క్రమంలో రాశికూటం కూడా చూస్తాం. అంటే భార్యాభర్తలు ఇద్దరూ జన్మించిన రాసుల యొక్క అధిపతులు, అంటే గ్రహాలు మిత్రులా శత్రువులా అని చూస్తాం. రాశిని బట్టి వీరికి బకోట దోషం అనేది వర్తిస్తుందా వర్తించదా అని చూస్తాం. కానీ నక్షత్రాలను మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి. అలాగే వీరిద్దరి విషయంలో చూసుకున్నట్లయితే వృషభ రాశి వారు ఇంతకు ముందు చెప్పినట్లుగా శారీరకంగా బాగా కష్టపడతారండి. పర్సనల్ విషయంలో ఎవరైనా ఏదైనా మాటలు చెప్తుంటే వినటానికి అంత ఓపిక ఉండదు, కానీ ఆ విషయంలో మొండిగా ప్రవర్తిస్తారు. కానీ పని విషయంలో మాత్రం ఒక పనంటూ మొదలు పెట్టిన తర్వాత ఖచ్చితంగా పూర్తి చేస్తారండి. ఆ విషయంలో అయితే ఓపిక ఎక్కువే, ఎప్పుడూ యాక్టివ్గా పని చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇటుపక్క కన్యారాశి వారేమో కూర్చున్న చోట కూర్చున్నట్లే అన్ని పనులు కూడా మెదడుతో చేస్తారు. అంటే ఇక్కడ మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటి, వృషభ రాశి వారు శారీరకంగా ఎక్కువగా కష్టపడతారు, కన్యారాశి వారేమో వారి తెలివితేటలతో పనులను చేస్తారు. పైకి పిచ్చివారిలాగా కనిపిస్తారు, కానీ వృషభ రాశి వారి కంటే కూడా చాలా తెలివితేటలు ఎక్కువండి. వృషభ రాశి వారు కూడా చాలా తెలివైన వారే. పని విషయంలోనూ సంపాదించే విషయంలో ఆ తెలివితేటలను, వారికి ఉన్న బుర్రను వాడతారు. పర్సనల్ లైఫ్లో మళ్ళీ వాడరు. అంటే మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే వృషభ రాశి వారిని ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి, వారికి కోపం వస్తే అక్కడికక్కడ అరిచేస్తారు. కన్యారాశి వారు అలా కాదండి, అరవరు, తిట్టరు, కొట్టరు, చాలా స్మూత్ గా ఒక సెటైర్ వేస్తారు, తెలివితేటలతో సమాధానం చెప్తారు. వృషభ రాశి వారు పని విషయంలో వారి తెలివితేటలను ఉపయోగిస్తే, కన్యారాశి వారు పైకి చూడటానికి పిచ్చివారిలాగా కనిపిస్తారు, కానీ వృషభ రాశి వారి కంటే కూడా ఎక్కువగా తెలివితేటలు ఉంటాయండి. అయితే వృషభ రాశి వారు పని విషయంలో ఉపయోగిస్తారు. కన్యారాశి వారేమో రిలేషన్స్ విషయంలో కానీ ఎవరైనా వీరిని కించపరుస్తున్నా, తక్కువ చేసి మాట్లాడుతున్నా చాలా మృదువైన మాటలతో, తెలివైన మాటలతో తిప్పి కొడతారండి. కన్యారాశి వారికి ఎవరిపైనైనా కోపం వచ్చిందనుకోండి, చేత్తో కొట్టక్కర్లా, కర్రతో కొట్టక్కర్లా, వారి మాట చాలు. వారి మాటతోనే చెప్పుతో కొట్టినట్లుగా సమాధానం ఇవ్వగలరు. మాటల మాంత్రికులు అని చెప్పవచ్చు. ఏదైనా సందర్భంలో వృషభ రాశి వారికి కన్యా రాశి వారికి మధ్య గొడవ అయిందనుకోండి, వృషభ రాశి వారు పైకి అలా గంభీరంగా కనిపిస్తారే తప్ప వాదించలేరండి. కన్యా రాశి వారితో వాదించి గెలవటం అనేది దాదాపు అసాధ్యం అని చెప్పవచ్చు. ఆరు నూరైనా సరే వారి మనసులో ఉన్నది చేసి తీరతారు. అవతల వారితో కూడా చేపిస్తారు. ఒకవేళ వృషభ రాశి వారు తెలుసో తెలియక ఏదైనా తప్పు చేశారనుకోండి, చాలా ఈజీగా దొరికిపోతారు, కవర్ చేసుకోలేకపోతారు. అదే కన్యా రాశి వారు ఏదైనా తప్పు చేశారనుకోండి, చాలా ఈజీగా అతికినట్లుగా కవర్ చేసుకోగలరు. అంతటి సమర్థులండి వీరు. మనుషుల్ని కూడా చూపులను బట్టి అంచనా వేయగలుగుతారు. తిమ్మిని బొమ్మి, బొమ్మిని తిమ్మి చేయగలుగుతారు. వృషభ రాశి వారేమో వారి తప్పు లేకపోయినా వారిని ఎవరైనా నిందించారనుకోండి, వెంటనే వారి కోపం వస్తుంది. ఆ కోపాన్ని ఆవేశాన్ని చూపిస్తారు, వెంటనే అరుస్తారు. అంటే వారి కోపాన్ని మాటల్లో చూపిస్తారు. కన్యారాశి వారు అలా కాదండి, మాటలతోనే తిప్పి కొడతారు. అలానే ఈ కన్యారాశి వారు చక్కటి బట్టలను ధరించడానికి ఇష్టపడతారండి. చక్కటి వాతావరణంలో జీవించడానికి ఇష్టపడతారు. అయితే వృషభ రాశి వారు అంత గంభీరంగా కనిపించినా, మొండివారైనా, కోపిష్ఠులైనా సరే వృషభ రాశి వారు ఫ్యామిలీ విషయంలో చేసేంత సాక్రిఫైజులు మాత్రం కన్యారాశి వారు చెయ్యలేరండి. కన్యారాశి వారు ఒకవేళ ఏదైనా సాక్రిఫైస్ చేసినా బయటికి చెప్పుకుంటారు, వృషభ రాశి వారు చెప్పుకోలేరు. ఒక మాటలో చెప్పాలంటే వీరిద్దరి మధ్య ఉన్న తేడాని కన్యారాశి వారు శారీరకంగా కష్టపడటాన్ని ఇష్టపడరండి. తెలివితేటలతో అన్నిటినీ నెట్టుకురాగలుగుతారు. కన్యారాశి వారు వృషభ రాశి వారు వివాహం చేసుకున్న తర్వాత ఎక్కువగా ఇంట్లో శారీరక పనులు చేసేది వృషభ రాశి వారే అవుతారండి. ఒకవేళ వృషభ రాశి వారు భర్త, కన్యారాశి వారు భార్య అనుకుందాం. కన్యారాశి స్త్రీలు తమ భర్తలను నియంత్రణలో ఉంచుకోవటానికి ప్రయత్నిస్తారండి. అంటే నా హస్బెండ్ నేను చెప్పినట్లే వినాలి అన్నట్లుగా కాకుండా కొన్ని విషయాల్లో కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఇది వారు ఒప్పుకోరు, కానీ స్వతహాగా వారికి ఉన్న స్వభావమే అది. బాగా పొసెసివ్గా ఉంటారండి. దాన్ని ప్రేమ అనొచ్చు. కంట్రోల్ చేయటం అనకపోయినా ప్రేమ అని పిలవచ్చు. పొసెసివ్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది.
బయటికి చూస్తానికి మాత్రం వృషభ రాశి వారి డామినేషన్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. వారి మాట తీరు కానీ, వారి ముఖంలో ఉండే గంభీరం కానీ అలా ఉంటాయి. కానీ ఇంట్లో మాత్రం కన్యారాశి వారు కనపడరు, కానీ వారికి నచ్చినట్లుగానే ఇంట్లో అన్ని పనులు జరుగుతాయి. అలాగే వృషభ రాశి వారికి కన్యారాశి వారిలో నచ్చేది ఏంటంటేనండి, కన్యారాశి స్త్రీలలోనే కాదు పురుషులలో కూడా ఉండే మంచి స్కిల్ ఏంటంటే స్త్రీలైనా పురుషులైనా చాలా చక్కగా వంట చేయగలుగుతారండి. వంట విషయంలో 12 రాసులలో కన్యారాశి వారిని కొట్టిన వారే లేరు. కన్యారాశి వారిలో వృషభ రాశి వారికి నచ్చేది ఈ విషయమేనండి. వంట విషయంలో విసుగు ఉండదు వారికి. నచ్చని విషయం ఏంటంటే, ఒకటి కంట్రోల్ చేద్దామని చూస్తారు, రెండవది అనుమానం ఎక్కువ కన్యారాశి వారికి. ఏ విషయం అయినా సరే వారి కల్లారా చూసేంత వరకు నమ్మరు. అలాగే వీరిద్దరి మధ్య ఉండే ఇంకొక తేడా ఏంటంటే, వృషభ రాశి వారికి ఒంటరిగా ఉండటం అంటే ఇష్టం అండి. కన్యారాశి వారికి ఏమో చుట్టూ జనాలు ఉండాలి, చుట్టూ చుట్టాలు ఉండాలి. వృషభ రాశి వారు ఒంటరిగా ఉండటానికి, ప్రశాంతంగా ఉండటానికి ఇష్టపడతారు. కానీ కుటుంబం అంటే మాత్రం ప్రాణం ఇస్తారండి. కాకపోతే కొద్దిగా మొండివారు, గుడ్డులాగా కష్టపడతారండి. వీరిద్దరి మధ్య ఉన్న ఇంకొక డిఫరెన్స్ ఏంటంటే, వృషభ రాశి వారు మొండివారైనప్పటికీ కూడా రెస్పాన్సిబిలిటీస్ని తీసుకోవటానికి వెనకాడరు. ఒక తల్లిగా కానీ లేదా ఒక తండ్రిగా కానీ ఇది నా బాధ్యత అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఏ లోటు లేకుండా వీరు తిన్నా తినకపోయినా ఎవరికి ఏం కావాలో వారికి అవి అందిస్తారు. వృషభ రాశిలో జన్మించిన 100% మంది ఇలా ఉండకపోయినా ఎక్కువ శాతం మంది రెస్పాన్సిబుల్గా ఉంటారండి. కానీ చాలా మొండి స్వభావం. వృషభ రాశి వారిలో అన్ని విషయాలు నచ్చుతాయి, కానీ ఆ కోపము, ఆ చిరాకుతనము, ఆ మొండితనం మాత్రమే కన్యారాశి వారికి నచ్చదు. ఇటుపక్క కన్యారాశి వారి విషయానికి వస్తే ఎక్కువ బాధ్యతలు తీసుకోవటానికి ఇష్టపడరండి. ఖాళీగా కూర్చుంటారన్న ఉద్దేశం కాదు, వారి పనులు వారు చేస్తారు. ఎడిషనల్గా అంటే అదనంగా చేసే పనుల విషయంలో మనస్ఫూర్తిగా చేయలేరండి. ఇది వీరిద్దరి మధ్య ఉన్న తేడా. వృషభ రాశి వారికి ఆత్మీయులపైన, తోడబుట్టిన వారిపైన ప్రేమ ఉంటుంది, కానీ వ్యక్తపరచరు వారు. కన్యారాశి వారు ప్రేమను బాగా చూపించగలుగుతారు, అందరినీ బాగా పలకరించగలుగుతారు. అలానే ఇంకొక యాంగిల్ ఏంటంటే, ఇంట్లో ఏదైనా చిన్న గొడవ అయిందనుకోండి, వెంటనే ముడుచుకుపోతారు. ఎవరి వల్ల అయితే వీరికి కోపం వచ్చిందో కావాలని వారికి నచ్చని విషయాలు కానీ వ్యతిరేకంగా చేస్తారు. కన్యారాశి వారికి ఎంతైనా పుట్టింటి మీద చాలా ప్రేమ ఉంటుందండి. తండ్రి తరపు బంధువుల పైన కంటే కూడా తల్లి తరపు బంధువుల పైన ఎక్కడలేని ప్రేమను చూపిస్తారు. కొన్నిసార్లు ఈ విషయంలో కూడా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కన్యారాశి, వృషభ రాశి ఈ రెండు రాశుల్లో జన్మించిన వారు వివాహం చేసుకోవచ్చండి. వివాహం అనుకూలమే. పైగా వృషభ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు, కన్యారాశికి అధిపతి అయినటువంటి బుధుడు మిత్రులు. అయితే వృషభ రాశి నుండి కన్యారాశి 5వ స్థానం అవుతుందండి. కన్యారాశి నుండి వృషభ రాశి 9వ స్థానం అవుతుంది. అయినప్పటికీ రాశ్యాధిపతులు మిత్రులండి. కాబట్టి వీరిద్దరి మధ్య స్నేహపూర్వకమైన వాతావరణం అనేది ఉంటుంది. మధ్యలో గిల్లీ గజ్జాలు ఉన్నా, గొడవలు ఉన్నా సరే స్నేహపూర్వకంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ చిన్న చిన్న గొడవలన్నీ కూడా అందరికీ సర్వసాధారణమేనండి. కానీ మీ బంధం మాత్రం బాగుంటుంది. మీరు మీ జీవిత భాగస్వామి కనుక కన్యా వృషభ రాశిలో జన్మించినట్లయితే మీ ఇద్దరి బంధం ఎలా ఉంటుందో కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి.